హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను బీరకాయతో ఉల్లికారం ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇది మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో అయితే బెండకాయతో అలానే దొండకాయ కూడా చేశాను, అప్లోడ్ చేశాను. ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఏ కాంబినేషన్తో ఎలా ఉందో తప్పకుండా అయితే కమెంట్ చేయండి. ఈ ఉల్లికారం అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఎందులో తిన్నా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. రైస్ కానీ, రోటీ కానీ, చపాతీ కానీ, రాగి సంగట్లో కానీ ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరైతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నేనైతే బెండకాయ అలానే దొండకాయ, బీరకాయ మూడు ట్రై చేశాను. మీకైతే ఏ కాంబినేషన్ నచ్చిందో అలానే ఇంతకీ మీరు ట్రై చేశారో లేదో కమెంట్ చేయండి. ఈ విధంగా అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంది, అసలు మిస్ అవ్వద్దు. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా బీరకాయలు తీసుకొని వాష్ చేసేసుకొని ఈ విధంగా పైన అయితే చెక్కు తీసేసుకుంటున్నాను. ఈ విధంగా అన్నింటికి చెక్కు తీసేసుకున్నాక ప్లేట్లో తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అయితే మీడియం సైజ్గా ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఇక్కడ బీరకాయలకైతే మరీ ఎక్కువ చెక్కు అయితే తీసుకోకండి, జస్ట్ లైట్గా ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ ముక్కలన్నీ కట్ చేసేసుకున్నాక ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే మనం గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే కట్ చేసుకోవాలి. కింద వరకు కాకుండా జస్ట్ పైన మాత్రమే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ మెంతులు, అలానే ఒక స్పూన్ దాకా ధనియాలు, తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్నాక మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా అయితే వేయించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వేయించుకోవాలి, అప్పుడే మంచిగా దోరగా కూడా వేగుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టా కూడా ధనియాలు అనేవి త్వరగా మాడిపోతుంది, అలానే మెంతులు కూడా. కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఆనియన్స్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఈ విధంగా ఆనియన్ అనేది మెత్తబడితే సరిపోతుంది, మరి కలర్ వచ్చేంత వరకు అయితే అవసరం లేదు. ఈ విధంగా మెత్తబడ్డాక ఇందులోనే సాల్ట్ అలానే పసుపు కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని.
ఈ విధంగా పసుపు మొత్తం బాగా మిక్స్ అయిపోయి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి పూర్తిగా. తర్వాత అదే ఆయిల్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయలని ఈ విధంగా అయితే వేసేసుకొని మొత్తం బాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇందులోనే మగ్గనివ్వాలి. ఈ విధంగా మంటను సిమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కాస్త మగ్గిన తర్వాత మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అలానే మూత పెట్టి వదిలేయకుండా. మరీ ఎక్కువ ఇందులోనే ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, కాస్త ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసి ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోనే ఇంకాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోనే ఆవాలు అలానే కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకొని చిట్పట్లాడాక ఆనియన్స్ అనేవి ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. వేసుకున్నాక ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఆనియన్స్ అనేవి ఫ్రై అయ్యేలోపు మనమైతే ఉల్లికారం అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఒక మిక్సీ తీసుకొని ఆనియన్స్ ఉన్నాయి కదా, మొత్తం ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కారం అయితే ఇక్కడ 2 స్పూన్లు దాకా వేస్తున్నాను. ఇది ఎక్కువ కారం ఉండదండి, అందుకని 2 స్పూన్లు తీసుకున్నాను. అలానే కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది కూడా కొబ్బరి కానీ ఏదైనా సరే 2 స్పూన్లు తీసుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకున్నాక ముందుగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్స్ కూడా మంచిగా బ్రౌన్గా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఉల్లికారం అయితే ఇందులోకైతే వేసేసుకోవాలి. ఉల్లికారం వేసుకున్నాకైతే మంటను సిమ్లోనే పెట్టుకొని ముందుగా అయితే ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి, వాటర్ ఏమి యాడ్ చేయకుండా. ఈ విధంగా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసుకున్నాక తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి మీ కన్సిస్టెన్సీని బట్టి.
వాటర్ కూడా యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు ఇదే విధంగా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కాసేపు ఉడికించుకున్నాక మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రేవీ కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం మసాలా మొత్తం బాగా ముక్కలకు పట్టేలాగా ముందుగా అయితే మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉండనించి తర్వాత మూత పెట్టుకొని మిగిలింది కుక్ చేసేసుకోవాలి. మీకు గ్రేవీ మరీ ఇంత తిక్కుగా వద్దనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా దగ్గర పడాలంటే ఇంకాసేపు మంటను సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే పర్ఫెక్ట్గా అయితే ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది, బీరకాయ ఉల్లికారం. ఇందులోకైతే ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని వేడివేడిగా నేను చెప్పిన ఏ కాంబినేషన్తో తిన్నా కూడా అద్భుతంగా అమృతంలా కమ్మగా ఉంటుంది. ఇదైతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. నేను మాత్రం యాజ్ యూజువల్ వేడన్నంలోకి ట్రై చేశాను. అంతే అండి, వేడన్నంలోకి ఏదైనా సెట్ అయిపోతుంది. అలానే నేనైతే వేడన్నంలో సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా కమ్మగా ఉంది. మీరైతే ఎలా తిన్నా టేస్టీగా అయితే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడైతే వేడి అన్నం పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని అలానే మనం చేసుకున్న ఉల్లికారం వేసుకొని మంచిగా నెయ్యి, రైసు, ఉల్లికారం బాగా చేత్తో కలుపుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటే ఆహా, ఇంకేం కావాలండి, అంత కమ్మగా అయితే ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేంత టేస్ట్ అయితే మాత్రం ఉంటుంది. ఇదైతే పక్కా ఖచ్చితంగా అయితే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ట్రై చేశాక కమెంట్ చేయండి.